ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి రెవెన్యూ క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేసేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు ఈ డబ్బులు కూడా తీసేసుకుని మొత్తం కంప్లీట్ చేసేస్తాం సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని క్రియేటెడ్ స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇంకో పక్కన లెర్నింగ్ రెండు చేసి సార్ సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందలు పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి మీరు ఏం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్త్ చేసి వాళ్ళు కూడా లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం ఎవ్రీ స్కూల్ విల్ హ్యావ్ ఏ కార్పస్ స్టార్ ర్యాంకింగ్ చేసాం కదా సార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అల్యూమినా కూడా ఓపెన్ చేస్తాం ఎవరు దాత్తులు చాలా మంది ఉన్నారు అల్యూమినా కంపల్సరీ పెట్టాను పెట్టాలి అదే సార్ అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ ని కింద ప్రమోట్ చేస్తూ యూ విల్ మొబిలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఇస్ ఎ బిగ్ అసెట్ పిల్లలు ఇస్ ఎ బిగ్ అసెట్ పేరెంట్స్ ఇస్ ఎ బిగ్ అసెట్ ఫర్ యూ ఆ మోటివేషన్ పోయింది పీరియడ్ ఆఫ్ టైమ్ వీళ్ళందరినీ స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు రెండు కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇస్తే ఇస్తాం లేకుంటే అవి రెండు తీసుకొచ్చి దానికి వైబిలిటీ గ్యాప్ దీంట్లో కూడా ఇస్తాం మీరు నాలుగైదేళ్ళు మొత్తం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ పిల్లల్ని కూడా పర్ఫెక్ట్ గా తీసుకొస్తాం దాని మీద మీరు కన్సల్టేషన్ చెప్తారు ఒక మీటింగ్ తీసుకోండి నేను ఏమి వాళ్ళు ఇచ్చేస్తాను మీరు దాన్ని లాజికల్ గా తీసుకెళ్ళి